Hello friends, welcome back to my channel. ఈరోజు మనం అద్భుతదీపం 4వ భాగాన్ని చూడబోతున్నాము. అంతకంటే ముందుగా మీరు అద్భుతదీపం 1 మరియు 2 మరియు 3వ భాగాలను చూస్తేనే 4వ భాగం అర్థమవుతుంది. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, అవి చూడండి. ఇక ఈరోజు జరగబోయే భాగంలో మీరు చూడాలనుకున్నప్పుడు గతంలో జరిగిన కథని కొంచెం తెలుసుకోవాల్సి ఉంటుంది. మొరాకో దేశంలోని మాంత్రికుడు అలాద్దీన్ని భూగర్భంలో పెట్టి వెళ్ళిపోయాక అతను తన వేలి ఉన్న ఉంగరాన్ని చిన్న భూతం సహాయంతో పైకి వచ్చి ఇల్లు చేరుకున్నాడు. తరువాత భూతంతో ఉన్న అన్ని పనులు చేయించుకుంటాడు. ఆ తర్వాత లాంతర్లో ఉన్న భూతం అతనికి పెద్ద పెద్ద వెండి కంచాలలో మహారాజులు తినే భోజనం తెచ్చిపెట్టసాగింది. ఆ వెండి అమ్ముకొని అలాద్దీన్ ధనికుడు కాసాగాడు. గుహలో నుంచి తాను తెచ్చిన రత్నాలు అపారమైన విలువ కలిగి ఉంటాయని అతనికి అర్థమయ్యింది. ఇంతలో ఒకనాడతను రాజకుమార్తె బుదూర్ని చూసి ఆమెను ప్రేమించాడు. ఇక అలాద్దీన్ ఇంటికి చేరేసరికి అతను ఈ ప్రపంచంలో ఉన్నట్టుగా లేడు. అతని వాలకం చూసి తల్లి ఆదుర్దగా, అలా ఉన్నావేంరా నాయనా, ఒంట్లో బాగోలేదా అని అడిగింది. అలాద్దీన్ తల్లికి జవాబు చెప్పలేదు. తల్లి తీసుకువచ్చి తన ఎదుట పెట్టిన భోజనం అతను ముట్టుకోనే లేదు. అయ్యో తండ్రి, నీకేం జబ్బు చేసిందిరా, బాధ ఏమైనా ఉందా ఏంటి, నాతో మాట మాత్రం చెప్పరా అని తల్లి ఎంతగానో బతిమాలింది. నన్ను వేధించకమ్మా అన్నాడు అలాద్దీన్ విసుగుగా. అతను అన్నం తిన్నదాకా తల్లి వదిలిపెట్టలేదు. అందుకని అతను కొంచెంగా ఎంగిలిపడ్డాడు. ఆ తర్వాత అతను పక్క మీద పడుకొని ఆ రాత్రల్లా ఏమిటేమిటో ఆలోచించాడు. మర్నాడల్లా అతను పక్క మీద నుంచి లేవలేదు. కొడుకు ప్రవర్తనకి తల్లి విచిత్రంగా కనిపించింది. ఆవిడ అతని ప్రశ్నలతో వేధించింది. వైద్యుణ్ణి పిలవాలా అని చెప్పి అడిగింది. కొత్తగా ఓ అరబ్బీ వైద్యుడు నగరానికి వచ్చాడు. రాజుగారు కూడా ఆయన చేత వైద్యం చేయించుకుంటున్నారు. కావలిస్తే ఆ వైద్యుణ్ణి పిలిపిస్తానని ఆమె అన్నది. అమ్మా, నేను బాగానే ఉన్నాను, నాకు ఏమీ రోగం లేదు. ఇదివరకల్లా ఆడవాళ్ళందరినీ నీలాగే ఉంటారేమో అనుకున్నాను. కానీ నిన్న రాజకుమార్తె బుదూర్ని స్నానశాల వద్ద చూశాను. స్నానశాల వద్ద ఆమె తన మొహం మీద మేలి ముసుగును తొలగించి అప్పుడు నాకు ఆమె మొహం కనిపించింది. వెంటనే నాకు నవనాడులు నీరసించినట్టయిపోయింది. ఎలాగైనా రాజకుమారుని ఒప్పించి ఆమెను పెళ్లాడితే తప్ప నా మనసు శాంతి ఉండదు అన్నాడు అలాద్దీన్. ఈ మాటలు వినగానే అలాద్దీన్ తల్లి నిశ్చయంగా తన కొడుక్కి పిచ్చి పట్టిందనుకున్నది. అవే మాటలరా, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఇక ఎన్నడూ అలాంటి మాటలు అనకు అని ఆమె తన కొడుకును మందలించింది.
నాకేమీ పిచ్చి లేదు. నువ్వు లక్ష చెప్పుగాక. నా మనసు మారటం కల్లా. నేను రాజకుమార్తెను పెళ్ళాడి తీరవలసిందే. రాజుగారి వద్దకు వెళ్ళి మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్ళి చేస్తారా చెయ్యరా అని ఖచ్చితంగా అడిగేస్తాను. ఏమైనా సరే వెనుకాడేది లేదు అని అన్నాడు అలాద్దీన్. మళ్ళీ అదే మాట? చుట్టుపక్కల వారు వినిపోగలరు, ఊరుకోరా బాబూ అని అలాద్దీన్ తల్లి అంటుంది.
రాజుగారిని ఇటువంటి మాట అడగడానికి మధ్యవర్తులైనా ఉండాలి. నీకెవరు మధ్యవర్తిత్వం చేస్తారా అన్నది తల్లి. నువ్వున్నావుగా అమ్మా, నీకన్నా నాకు మధ్యవర్తులు ఇంకెవరు కావాలి? అందుచేత నువ్వే వెళ్ళి నా మనసులో ఉన్న మాటని, కోరికని రాజుగారికి తెలియజేయి అన్నాడు అలాద్దీన్. ఇంకా నయం, నేనా? నీతో పాటు నాకు కూడా మతిపోయిందనుకుంటారు. ఏం మీ నాన్నలాగా కూటికి లేని దర్జీవాడు. రాజుగారు కూతుర్ని పెళ్లాడడానికి నీకసలు హక్కెక్కడుంది? వారి అమ్మాయిని ఏ రాజాది రాజు కొడుకుకో ఇచ్చి చేస్తారు. కయ్యానికైనా వియ్యానికైనా సమాన హోదా ఉండాలి నాయనా అన్నది తల్లి. అదంతా నాకు తెలియదమ్మా. ఏమైనా చేసి పెళ్లి చేసుకోవడానికి పూర్తిగా నిశ్చయించుకున్నాను. ఈ నిశ్చయం మారబోదు. నేను కొడుకునన్న ఆపేక్ష నీకున్నట్లయితే నా కోసం నువ్వు ఈ సహాయం చెయ్యి. ఎందుకంటే ఈ కోరిక తీరని పక్షంలో నేను అటే కాలం బతకను. నీకా నేనొక్కడే కదా కొడుకును అన్నాడు అలాద్దీన్. అలాద్దీన్ తల్లి కంట తడి పెట్టుకుంటూ, అవును నాయనా, నేను నీ తల్లిని, నువ్వొక్కడివే నా కొడుకువు. నీకు పెళ్ళి అయి సుఖంగా ఉండటం కన్నా నాకే కోరిక లేదు. అందుచేత మన సమానస్తుల పిల్లను ఎక్కడైనా ఉంటే పెళ్లి మాటలు జరుపుతాను, అప్పుడు పెళ్ళాడుతావులే అని చెప్పి అంటుంది. అయినా పెళ్లి తరపు వాళ్ళు నీ కొడుకు ఏం చేస్తున్నాడమ్మా అని అడిగితే ఏం చెప్పాలో నాకు తెలియదు. మనబోటి వాళ్ళకే సమాధానం చెప్పలేని స్థితిలో ఉండి రాజుగారి కూతుర్ని ఎలా అడిగేది నాయనా? కొంచెం ఆలోచించు. అలాంటి కోరిక బయట పెట్టినాక మనల్ని బతకనిస్తారా? అసలు అడగడానికి నాకు మాత్రం ఎలా మొహం చెల్లుతుంది? మొదలు నేను రాజుగారి దగ్గరికి ఎదుటకి వెళ్ళటం ఎట్లా? వెళ్ళాలని అనుకోవడం అయినా కదైనా కానుక ఇవ్వాలి కదా. ఏం ఇవ్వను?
అని చెప్పి అంటుంది. పోనీ మహారాజు గారికి నువ్వేదైనా మహోపకారం చేశావా గనుకనా అన్నది. నువ్వు చెప్పేది నిజమేనమ్మా. నేను మహారాజు గారికి ఏమి మహోపకారం చేశానని అడుగుతున్నావు? నేను నాయనకు అపూర్వమైన వస్తువు బహుమానం ఇవ్వగలను. నేను గుహలో ఉన్న తోటలో నుంచి తెచ్చిన రాళ్ళని అమూల్యమైన రత్నాలు. అటువంటి రత్నాలలో ఒకటి కూడా ఏ రాజు వద్ద ఉండదు. ఒక పళ్ళెం పట్టుకరా, వాటిని చూపిస్తాను అన్నాడు అలాద్దీన్. అతని తల్లి ఒక పింగాణి పళ్ళెం తెచ్చింది. అతను దానిలో కొన్ని రత్నాలు పేర్చాడు. వాటి కాంతి చూసి అతని తల్లి నిర్ఘాంతపోయింది. వీటిని తీసుకుపోయి మహారాజుకు కానుకగా ఇచ్చి ఆయన దర్శనం చెయ్యి అన్నాడు అలాద్దీన్. సరే నాయనా, ఇది చాలా గొప్ప బహుమానమే. కానీ ఆ మహారాజు ఏం కావాలంటే నా నోట మాట వస్తుందో రాదో. మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వమంటే నన్ను తిట్టి గెంటేస్తారేమో, మనిద్దరికి మరణదండన విధిస్తారేమో ఆయన. నీ కోసం ఏం చేయమన్నా చేస్తాను, కానీ ఈ నీ హోదా ఏమిటి, నీకున్న ఆస్తి ఏమిటంటే ఏమి చెప్పేదిరా అన్నది తల్లి. ఈ బహుమానం తీసుకున్నాక ఆయన అటువంటి ప్రశ్న వెయ్యడమ్మా. ఒకవేళ వేస్తే నీ ఇష్టం వచ్చిన సమాధానం చెప్పు. అది నిజం చేసేటందుకు మన దగ్గర అద్భుత దీపం ఉన్నది కదా అన్నాడు అలాద్దీన్. మర్నాడు అలాద్దీన్ తల్లి అద్భుత దీపం మీద భారమంతా వేసి ధైర్యంగా రాజుగారి దర్శనానికి సిద్ధమయ్యింది. ఆవిడ పళ్ళెంలోని రత్నాలపైన ఒక శాలువా కప్పి పెందలాడే రాజుగారి ఇంటికి వెళ్ళింది. రాజదర్శనం కోసం వచ్చేవారింకా గుంపు కూడలేదు. మంత్రులు, ఇతర అధికారులు సభా భవనంలోకి పోవడం ఆమెకు కనిపించింది. చివరకు రాజుగారు వచ్చారు. సభలో అందరూ లేచి నిలబడ్డారు. రాజుగారు సింహాసనం పైన కూర్చున్నాక సభికులు ఎవరి హోదాకు తగ్గ స్థానాలలో వారు కూర్చున్నారు. ముందుగా న్యాయ విచారణలు జరిగాయి. కానీ రాజుగారు దర్శనం కోసం వచ్చిన వారిలో చాలామందిని వ్యవధిలో చాలక వెళ్ళిపోయమన్నారు. అలాద్దీన్ తల్లి కూడా ఇదే గతి పట్టింది. అందరికన్నా ముందే వచ్చినప్పటికీ ఆమె రాజుగారి దర్శనం చేయించటానికి ముందుకు వచ్చిన వారు లేకపోయారు. ఆవిడ వచ్చిన దారిలోనే ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె చేతిలో పళ్ళెం చూడగానే ఆమె వెళ్ళిన పని కాలేదని అలాద్దీన్ గ్రహించాడు. ఆవిడ లోపలికి వచ్చి, ఎలాగైతేనేం రాజసభలో ఇవాళ అడుగు పెట్టాను నాయనా. రాజుగారితో నేను మాట్లాడలేదు నిజమే, కానీ ఇంకా చాలామంది నాలాగే మాట్లాడలేదు. దేవుడు అనుగ్రహిస్తే రేపు మాట్లాడుతాను అన్నదావిడ. అలాద్దీన్కు మొదట నిరాశ కలిగినా తల్లి మాటలతో ధైర్యం, ఓర్పు వచ్చాయి.
అలాద్దీన్ తల్లి మర్నాడు వెళ్ళింది గాని సభాభవనం మూసి ఉంది. సభ రోజు విడిచి రోజు జరుగుతుందట. ఆవిడ సభలో వెళ్ళటం మానలేదు. వారం రోజులు గడిచాక రాజుగారు ఆమెను గమనించి తన మంత్రితో, ఆ మనిషిని ప్రతిసారి చూస్తున్నాను. శాలువా కప్పి ఏదో పట్టుకొచ్చి అలా నిలబడుతోంది. ఆమె పని ఏమిటో అన్నాడు. మహాప్రభు, స్త్రీలది అల్పబుద్ధి. భర్త మీదనో బంధువుల మీదనో ఫిర్యాదు చేయడానికి వచ్చి ఉంటుంది అన్నారు మంత్రి. ఈసారి ఆమె వచ్చినప్పుడు నా ఎదుటకు పంపించు అన్నాడు రాజు. మరునాడు రాజు ఆమెని తన ఎదుటకు పిలిపించి, ఏమమ్మా, నిన్ను చాలా రోజులుగా చూస్తున్నాను. నువ్వు ఎన్నడూ నా ఎదుటకు వచ్చి ఏమీ చెప్పుకోలేదు. నా వల్ల నీకే సహాయం కావాలి అని అడిగాడు. అలాద్దీన్ తల్లి రాజుగారికి దగ్గరికి వెళ్ళి వంగి నమస్కారాలు చేసి, మహాప్రభు, నా మాటలతో అపచారం ఏమన్నా ఉంటే దండించండి అని అభయం ఇవ్వండి అన్నది. రాజుగారు నవ్వి, నీకేమీ భయం లేదు. సభ ముగిసేదాకా ఆగు, తరువాత నీ కోరిక వింటాను అని అన్నాడు. సభ ముగిసింది. రాజు, మంత్రి తప్ప మిగిలిన సభికులందరూ వెళ్ళిపోయారు. రాజుగారు అలాద్దీన్ తల్లితో, నీ కోరిక ఏమిటి అన్నాడు. మహారాజా, అలాద్దీన్ అని నాకొక కొడుకున్నాడు. వాడొకనాడు రాజకుమార్తెను స్నానశాల తలుపుల వెనుక నుంచి చూశాడు. అది మొదలు వాడు పిల్లను ప్రేమించాడు. ఆమెను పెళ్ళాడకపోతే చచ్చిపోతానంటున్నాడు. ఇందులో తప్పంటే మమ్మల్ని మన్నించాలి అన్నది అలాద్దీన్ తల్లి. రాజు నవ్వి, ఆ శాలువా కింద ఏమిటి అని అడిగాడు. అలాద్దీన్ తల్లి శాలువా తీసి పళ్ళెంలో ఉన్న రత్నాలను రాజుగారికి అందించింది. వాటిని చూసి రాజుగారికి నోట మాట రాలేదు. చివరికి ఆయన, నా జన్మలో నేనెన్నడూ ఇలాంటి రత్నాలు చూసి ఉండలేదు. మంత్రి, నువ్వెప్పుడైనా చూశావా అన్నాడు. లేదు మహాప్రభు అన్నాడు మంత్రి. ఇలాంటి రత్నాలు పంపినవాడు నా కుమార్తెను పెళ్లాడటానికి అర్హుడు కాడు అన్నాడు రాజు. ఈ మాటకి ఏం జవాబు చెప్పాలో తెలియక మంత్రి తికమకపడ్డాడు. రాజకుమార్తె బుదూర్ను తన కొడుకుకిచ్చి చేస్తానని రాజుగారు లోగడ అని ఉన్నాడు. మహారాజా, తమకు ఇంతకు పూర్వం రాజకుమార్తెను నా కొడుకుకిచ్చి పెళ్లి చేస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. తమరు మా అబ్బాయికి 3 నెలలు గడువిచ్చిన పక్షంలో వాడు ఇంతకంటే విలువైన కట్నం తెస్తాడు అన్నాడు మంత్రి. 3 నెలలు కాదు, 30 ఏళ్ళు గడిచినా ఇంతకంటే విలువగల కట్నం తీసుకురావడం మంత్రి కొడుకు వల్ల కాదని రాజుకు పూర్తిగా తెలిసి కూడా మంత్రి కోరికను మన్నించి సరేనన్నాడు.
ఇక తరువాత రాజుగారు అలాద్దీన్ తల్లికేసి చూసి, నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేస్తానని మీ అబ్బాయితో చెప్పు, కానీ 3 నెలల దాకా పెళ్లి జరగదని చెప్పు, ఎందుకంటే పెళ్లి ప్రయత్నాలకు ఆ మాత్రం వ్యవధి కావాలి అన్నాడు. అలాద్దీన్ తల్లి రాజుగారిని దీవించి సెలవు పుచ్చుకొని ఇంటికి వచ్చేసింది. ఆమె మొహాన చిరునవ్వు చూడగానే అలాద్దీన్కి ఆశ రేకెత్తింది. నాయనా, రాజుగారు నీకు పిల్లనివ్వడానికి ఒప్పుకున్నాడు. అయితే మంత్రిగారు ఆయన చెవిలో ఏదో గునిగాడు అని చెప్తుంది. రాజుగారు 3 నెలల దాకా పెళ్లి వాయిదా కావాలన్నాడు. మంత్రి ఏవేవో కుట్రలు చేసి పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నాడుగా అని నాకు అనుమానంగా ఉందిరా అని అన్నది. అలాద్దీన్ పరమానందంగా భూతుడై 3 నెలల వ్యవధి అతనిని అంతగా బాధించలేదు. చచ్చిపోతున్న వాడికి ప్రాణం పోసావమ్మా అంటూ అతను తన తల్లిని అభినందించాడు. రోజులన్నీ లెక్కపెడుతూ అలాద్దీన్ 2 నెలలు గడిపాడు. ఆ తరువాత ఒకరోజు సాయంకాలం అతని తల్లి నూనె కోసం బజారుకు వెళ్ళింది. ఆవిడ వీధులు చూడగానే ఆశ్చర్యం కలిగింది. దుకాణాలన్నీ మూసేశారు. వీధుల నిండా తోరణాలు, అలంకారాలు, దీపాలు కనిపించాయి. ఆ ఆర్భాటాలంతా ఏమిటి అని ఆవిడ నూనె కొట్టేవాణ్ణి అడిగింది. నీకింకా తెలీదా? ఈ రాత్రికి మంత్రి కుమారుడు రాజకుమార్తెను పెళ్లాడుతున్నాడు అన్నాడు నూనె అమ్మేవాడు. ఈ మాట వినగానే అలాద్దీన్ తల్లికి మతిపోయినట్టయింది. ఈ దుర్వార్త తన కొడుకుకు చెవిన వేయడం ఎలాగో అనుకుంటూ ఆవిడ ఇంటికి తిరిగి వచ్చింది. ఇది ఈరోజు జరిగిన ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్ కోసం వేచి చూడండి ఫ్రెండ్స్. ఈ భాగం గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you so much for watching. Bye bye.